జెప్టో గురించి మనందరికీ తెలిసిందే కదా, చాలా ఫాస్ట్గా క్విక్ డెలివరీతో ఇంటికి కావాల్సినటువంటి చిన్న చిన్న సామాన్ అవన్నీ కూడా మనం తెప్పించుకుంటాం. జొమాటో లాగా గ్రాసరీస్ కానీ చిన్న చిన్న వస్తువులు కానీ చేస్తూ ఉంటారు. వీళ్ళతో మనం బిజినెస్ టైఅప్ అయ్యి మనం పార్ట్నర్గా ఎట్లా పనిచేయగలుగుతాం అనేది ఒక బేసిక్ వీడియో ఇది. సో ఒక మూడు వందల లైక్లు అడుగుతున్నాను నేను. ఈ లైక్ వల్ల నాకు చాలా హెల్ప్ అవుతుంది. వీడియో ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తుంది యూట్యూబ్. ఎక్కడో ఎవరో చూస్తారు సజెషన్స్లో, వాళ్ళు స్టార్ట్ అయ్యి వాళ్ళ జీవితం అయినా బాగుపడుతుంది. మీకు ఉపయోగపడినా ఉపయోగపడకపోయినా మీకు కూడా ఉపయోగపడుతుంది డెఫినెట్లీ. సో లైక్ కొట్టేసి మీరు వీడియో చూడడం అట్లా కంటిన్యూ అయిపోండి. జెప్టో పేరు ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువ వినిపిస్తుంది. ఇది వచ్చేసి ఒక పది నిమిషాల్లోనే గ్రాసరీస్ డెలివరీ చేసేటువంటి ఒక తోపు యాప్. దీన్ని క్విక్ కామర్స్ అని పిలుస్తారు. మామూలుగా అయితే క్విక్ కామర్స్ అంటే జెప్టో, బ్లింకిట్, జొమాటో, స్విగ్గీ ఇలా అన్నమాట. అంటే మనకి తొందరగా మనకి ఏదైనా కావాలంటే దాన్ని తెచ్చిపెట్టేటువంటి క్విక్ కామర్స్ కింద మనం పిలుస్తాం. ఇలాంటి క్విక్ కామర్స్ తో కలిసి మీరు మంచి బిజినెస్ చేసుకోవచ్చు. కాబట్టి మీ బిజినెస్ ఏదైనా సరే ZEPTOతో కలిసి మీరు బిజినెస్ చేసుకోవచ్చు. మామూలుగా మీరు ఒక కిరాణా షాప్ పెట్టుకున్నారనుకోండి, లేకపోతే మీ దగ్గర ఒక ప్రొడక్ట్ ఉందనుకోండి, వెజిటబుల్స్ లేకపోతే ఏవైనా ప్రొడక్ట్స్, వాటిని మీరు జస్ట్ టెన్ మినిట్స్లో డెలివరీ చేసేయచ్చు ఎవరికైనా. అంటే మీ బిజినెస్ మీ దగ్గర ఉంటూనే మీ జెప్టో ద్వారా కూడా మీకు ఆర్డర్స్ వస్తాయి జొమాటో నుంచి వచ్చినట్టు. సో మీరు జెప్టో పార్ట్నర్గా ఎట్లా అప్లై చేయాలి ఏంటి అనేది చెప్తా. ఫస్ట్ మీరు అప్లై చేయాలనుకుంటే గూగుల్లో సెల్ ఆన్ జెప్టో ఇండియా అని టైప్ చేసి సెర్చ్ కొట్టండి. ఆ కొట్టిన వెంటనే మీకు brands dot Zepto dot coin అనే ఒక వెబ్సైట్ వస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత sell on India's fastest growing e commerce platform అని వస్తుంది. దాని మీద మీరు ట్యాప్ చేసి మీ ప్రొడక్ట్స్ని నేరుగా సేల్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి అంటే ఒక టూ స్టెప్స్ అని క్లియర్ కట్గా వస్తుంది అక్కడ. ఫస్ట్ మీరు ఎలా చేస్తారు, మీ ఉద్దేశం అంటే మీరు చేసే విధానం ఏంటి, ఏ విధంగా సేల్ చేస్తారని. ఇంకొకటి వచ్చేసి ఎటువంటి డాక్యుమెంట్స్ మనకు కావాలి ఏంటి అని అప్లై చేసుకోవడానికి ఎటువంటి రిక్వైర్మెంట్స్ ఉన్నాయని కూడా ఉంటుంది. అలాగే పాన్ కార్డ్ కావాల్సి ఉంటుంది, బిజినెస్కి సంబంధించి జిఎస్టీ సర్టిఫికేషన్ కావాల్సి ఉంటుంది. అట్లాగే ఇంకా ఆథరైజ్డ్ సిగ్నేచర్ కూడా కొన్ని కాపీస్ కావాలి, ఒరిజినల్ ట్రేడ్ మార్క్ సర్టిఫికేట్ కావాలి మన బిజినెస్ సంబంధించి. ఒకవేళ మీరు వేరే బ్రాంచెస్ పెట్టి కూడా సేల్స్ పెట్టే ఆలోచనలో ఉంటే దానికి సంబంధించి డీలర్స్ ఎక్కడ ఉన్నారు, ఎక్కడ హోల్సేలర్ ఉన్నారు, బట్ ఆ ఏరియాలో ఎవరు లేరు అన్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మీరు ఎన్ఓసి కూడా తెచ్చుకుని జెప్టో ద్వారా సేల్ చేసుకోవచ్చు. నిజానికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అన్నమాట. మీ బిజినెస్ని లేదా మీకు తెలిసిన బిజినెస్ని మీరే ఒక ప్రాఫిట్లోకి యాడ్ చేసుకోవచ్చు. అట్లాగే లిస్టింగ్ కేటగిరీస్ అని ఇంకొక ఆప్షన్ ఉంటుంది. ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే ఫస్ట్ పైన ఉన్నటువంటి sale or on Zepto button మీద మీరు క్లిక్ చేస్తే మీ మొబైల్ నెంబర్, ఓటీపీ ఒకసారి రిజిస్ట్రేషన్ చేసేసుకున్న తర్వాత ఫిల్ చేసిన వెంటనే అప్లై చేసుకోవడానికి మీకు రిజిస్ట్రేషన్ తర్వాత ఆపర్చునిటీ వస్తుంది. ఇప్పటికీ దీంట్లో దాదాపు యాభై ఐదు మిలియన్ మెంబర్స్ కస్టమర్స్గా ఉన్నారు. నాలుగు వందల పైగా స్టోర్స్ ఉన్నాయి, మూడు వందల ఇరవై పైగా కేటగిరీస్ ఉన్నాయి. అట్లాగే ఇరవై కోట్ల డెలివరీ పార్ట్నర్స్ దీంట్లో ఉన్నారు. అంటే మీరు డెలివరీ పార్ట్నర్గా కూడా మీరు దీంట్లో జాయిన్ అవ్వచ్చు. అంటే దీన్ని అప్లై చేయాలనుకున్న వాళ్ళు పార్ట్నర్ కింద మీ mobile number, O T P, email address ఇలాంటివి ఇస్తే వాళ్ళే కాంటాక్ట్ అవుతారు దానికి సంబంధించి. అట్లాగే క్రియేట్ అకౌంట్ ఒకటి క్రియేట్ చేసుకోవాలి. కాంటాక్ట్ పర్సన్ యొక్క పేరు, మీ phone number, email address, manufacturer లేదా డిస్ట్రిబ్యూటర్ ఇవన్నీ మెన్షన్ చేసుకున్న తర్వాత బ్రాండ్ నేమ్ను కూడా మనం మెన్షన్ చేయాలి. అలాగే ఏ కేటగిరీలో మీరు ప్రొడక్ట్స్ని సేల్ చేయాలనుకుంటున్నారు, వీటన్నింటినీ లిస్ట్ కింద ఇచ్చుకోవాలి. అది సెలెక్ట్ చేసిన తర్వాత ఎలాంటి కాస్ట్ అవసరం లేదు, ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. పర్సెంటేజ్ ఆఫ్ మార్జిన్ అనేది ఉంటుంది. ఆ మార్జిన్ డైరెక్ట్గా జెప్టో వాళ్ళే మీకు ఫోన్ చేసి చెప్తారు. బ్రాండ్ ఇన్ఫర్మేషన్ సబ్మిట్ చేసిన తర్వాత నెక్స్ట్ మీ యాన్యువల్ టర్న్ ఓవర్ ఎంత ఉంటుంది, మినిమం సేలింగ్ ఎంత ఉంటుంది, మాక్సిమం సేలింగ్ ఎంత ఉంటుంది, మీకు ఏమైనా వెబ్సైట్ ఉందా, దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మీరు పెట్టాల్సి ఉంటుంది. ఆన్లైన్ ప్రిఫరెన్స్ ఏమన్నా ఉంటే దాన్ని కూడా అక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. డెమోగ్రఫీ పర్సన్స్లో పాన్ ఇండియానా లేకపోతే స్పెసిఫిక్ సిటీయా, ఒక చిన్న ఊరా, ఇవన్నీ కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అప్లోడ్ దగ్గర వచ్చేసరికి పోర్ట్ఫోలియోలో మనం ప్రతిదీ డైరెక్ట్గా మెన్షన్ చేయొచ్చు. ఇలా సబ్మిట్ చేసిన తర్వాత కొన్ని రోజుల తర్వాత వాళ్ళే మీకు కాంటాక్ట్ అవుతారు. మీరు మ్యానుఫ్యాక్చరా, డిస్ట్రిబ్యూటరా, మీరు ఏదైతే ఉందో ఆ వివరాల ప్రకారం వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు అనమాట, మీరు ఇచ్చిన దాన్ని బట్టి. సో మీరు ఒక వెండార్ లాగా డెప్ ZEPTOతో కలిసి మీ బిజినెస్ని మరింతగా పెంచుకోవచ్చు. అలాగే సక్సెస్ఫుల్గా ఒక మంచి ఇన్కమ్ని కూడా మీరు గ్రాఫ్ చేసుకోవచ్చు. సో ఈ రకంగా మీరు ZEPTOతో పార్ట్నర్స్ అవ్వచ్చు. ఒక మూడు వందల లైక్లు ఇస్తే ఏమవుద్దంటే యూట్యూబ్ వేరే వాళ్ళకి సజెషన్స్కి ఇస్తుంది ఈ వీడియోని. ఇచ్చినప్పుడు మీరు కాకపోయినా వాళ్ళకు ఉపయోగపడితే వాళ్ళైనా స్టార్ట్ చేస్తారు కదా ZEPTOతో కలిసి. మీరు ఒక లైక్ వల్ల కొన్ని జీవితాలు బెనిఫిట్ చేసిన వాళ్ళు అవుతారు ఒక్క లైక్ వల్ల. కాబట్టి దయచేసి మూడు వందల టార్గెట్ ఈ వీడియోకి లైకులు దయచేసి ఇవ్వండి. Thank you.